సాయంత్రం పూట పని నుండి ఇంటికి వచ్చిన తర్వాత.
ఏంది గోల?
ఏంది వీళ్ళిద్దరు ఎట్ట అరుతున్నారు నాన్న నాన్నని?
నాన్న చాలా సంతోషంగా వాళ్ళకి.
ఆ, సరుకులు ఏం తీసుకొచ్చా?
ఆ, సరుకులు మొత్తం తీసుకొచ్చా, గుడ్లు కూడా తీసుకొచ్చా కానీ ఎగ్ కర్రీ చెయ్యి.
ఆ, పాలకూర పప్పు చేద్దాం అంటున్నాండి, పాలకూర క్యారెట్ చపాతీలోకి. బావ అన్నాడు ఒక అర కేజీ చికెన్ తీసుకొస్తాలే అన్నాడు. అసలుకి ఇంక చికెన్ ఎందుకులే రాజీ, పొద్దు గొడుగు ఊకింది కదా ఈ జామున ఏమేమి లేనులే, ఇంకా ఎగ్స్ తీసుకొస్తాను.
అందుకని చెప్పేసి ఇంకా అదే బట్టల సబ్బును కంఫర్ట్ సరుపు ప్యాకెట్లు ఉల్లిపాయలు ఏం చెప్పే సరుకులు.
ఉమ్. ఉమ్.
ఈ సరుకులు ఇలా చిల్లర చిల్లర కొనుక్కోవడం కాదమ్మా, నరసరావుపేటలో డిమార్ట్ ఓపెన్ అయింది కానీ ఆడ తెచ్చుకోవడమే.
ఉమ్. రేపు పండగ తెచ్చుకుందాంలే. ఆ, క్రిస్మస్ పండగ తెచ్చుకుందాంలే.
ఉమ్.
కానీ ఇప్పుడు ఏంది మరి ఎగ్ కర్రీనా లేకపోతే ఎక్కిమనా?
ఉమ్. ఎక్కిమా చెయ్యి.
ఎక్కిమ చేసానా?
ఉమ్.
సరే మరి నేను చపాతీ కూడా కాలుస్తున్నా.
సరే కాదు
ఈ మొత్తం అయితే చేసేసుకున్నాను కదండి, త్వర త్వరగా అయితే ఇంకా చపాతీ చేసేసుకుందాం.
ఇటు నేను వీడియో తీస్తాను. ఇప్పుడే నేను పన్నెండు వచ్చిందన్నమాట. ఇంకా రాగానే ఇంకా ఈ సరుకులే తీసుకొచ్చాను. సరుకులు తీసుకొచ్చి ఇదిగో ఇంకా రాజ్కుమార్ పొయ్యిని పెట్టింది కానీ నీళ్ళు అంతకేం కాగలేదు. పొయ్యి మంటేస్తా పాపం ఆ పిల్ల ఒకటి ఏ ఎన్ని పనులు చేసి పక్క పిల్లల్ని చూసుకుంటూ ఓ పక్క ఈ అయ్యి చేయాలంటే చాలా కష్టం. నీళ్ళు కాగిన తర్వాత పిల్లలకు పిల్లలు స్నానం చేయించేసి ఇంకా మేము అందరం ఫ్రెష్ అయిపోయి ఇంకా భోజనం చేయొచ్చు.
బావా టమాటాలు కట్ చేస్తున్నావా?
ఇప్పుడేగా పన్నెండు వచ్చింది.
ఆ.
నువ్వు ఇప్పుడు చపాతీలు చేస్తుంటే క్యారెట్ చపాతీ అని పాలకూర చపాతీ అని పొయ్యి మీద నీళ్ళు పెడితే
ఆ. మా ఆయన అయితే ఉది ఉదయం అనంగా పనికి వెళ్ళి చూడండి పని నుంచి రాగానే మళ్ళీ నేను ఇది చేస్తున్నానని చెప్పేసి ఇంకా
మరి టైం ఇప్పుడు ఏడు అవుతుంది. మరి పిల్లలు స్నానం చేపియాలా, ఎన్ని పనులు ఒకదాన్ని యాడ్ చేస్తావు అందుకని చెప్పేసి నేను కూరగాయలు ఇవన్నీ కోసిస్తా.
ఆ, పొయ్యి అయితే బాగా మంటేసాడు.
ఈ కూరగాయలు కోసి సహాయం చేశాను అనుకో తొందరగా క- కర్రీ చేస్తావు ఒక ఎక్కేమా.
ఉమ్. సరే బావా, అయిపోయినాయి మరి కట్ చేయటం.
ఉల్లిపాయలన్నా పచ్చిమిర్చి కొత్తే సరిపోద్ది.
ఆ, ఇదిగోండి టమాటాలు అయితే కట్ చేసాడు. ఇంక ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేస్తే ఇంకా చపాతీలోకి అయితే ఎక్కిమైతే చేసేస్తా బావా.
ఉమ్, సరే.
పిల్లలకు కూడా నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయి కదా, స్నానం కూడా చేపియొచ్చు.
ఉమ్, బాగా నేను నేను పోపిస్తాను నీళ్ళు.
ఉమ్, సరే మరి. ఆ, మొత్తం కట్ చేయటం అయిపోయిందా?
ఉమ్, రాజీ ఆ, మొత్తం ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిర్చి మొత్తం సన్నగా తరిగేసా కానీ ఈ కొత్తిమీర కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
మొత్తం ఇంకా రెడీ చేసేసాను. నీ పిల్లలు స్నానం చేపిస్తాను పోయి, నువ్వు ఎవరెవరు కూర చేసుకో సరేనా?
ఆ, సరే బావా. ఉమ్, సరే. మొత్తం అయితే కట్ చేసాడండి. నేనైతే కర్రీ మొత్తం రెడీ చేసేసుకుంటాను. బావ అయితే పిల్లలకు స్నానం చేపిస్తాడంట. సరే మరి త్వర త్వరగా అయితే ఎక్కి చేసేద్దాం.
ఉమ్.
బావా ఆ, కట్ చేసుకున్నా బావా.
కూరగాయలు మొత్తం కట్ చేయడం అయిపోయింది కదా? ఆ, గుడ్లు కూడా ఉడకబెట్టావా?
ఆ, గుడ్లు కూడా ఉడికి ఆ, మూడేమో ఉడకబెట్టేసాను ఒకటే ఉంచేసా కర్రీలో కలపడానికి.
గుడ్లు నాలుగు తీసుకొస్తే సరిపోతాయి ఎక్కామకి? ఈ ఎక్కేమో చేయాల్సింది ఈ రోజు స్పెషల్ ఏంటంటే అన్నంలో యావరేజ్గా ఉన్న చపాతీలు మాత్రం సూపర్ ఉంటుంది రాజే. మనం చాలా మాటలు కొమ్మాలపాడులో అందరం పోయినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం చిన్న చిన్న పార్టీలు చేసుకునేవాళ్ళం కదా కొమ్మాలపాడులో.
ఆ, అవునవును అందుకనే కదా నువ్వు పప్పు చేస్తానన్నా కానీ వద్దన్నావు.
ఆ చపాతీలో బాగుండదు పప్పు అందుకని చెప్పేసి ఎక్కిమ్మా అయితే ఇంకా ఈ క్యారెట్ చపాతీలోకి ఆకుకూర చపాతీలో సో సూపర్ ఉంటుంది.
ఆ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
అయితే ముందు గుడ్లు ఇంకా కూరలు పగలు కొట్టి వేయడం కాదా?
ఆహా కాదు ఉడకబెట్టేసుకొని తురు తురుము పట్టేసుకోవాలి.
ఉమ్, కాలేదు కానీ పక్కన పెట్టుకో తీసుకో. ఉమ్. నాలుగు గుడ్లు తెచ్చా మరి ఇంకో గుడ్డు ఏది?
ఇంకో గుడ్డు కర్రీ బాగా ఉడికిన తర్వాత పైన కలిపేసుకోవాలి.
ఆ. అవునా?
తాలింపులు వేయాలి.
మన అక్కడ చేసినప్పుడు వాళ్ళు చేసే వాళ్ళు ఏ ఊరు వాళ్ళు తెలుసా? ఒరిస్సా వాళ్ళు. ఒరిస్సాకి ఏమని చెబితే చాలు చేసి పెడతారు. అలాగ ఉండాలి మరి.
ఆహా.
ఒరిస్సాకి ఏం లాగా ఉండలేకపోయినా ఆంధ్ర అమ్మాయి ఇలాగ ఉంటే చాలులే.
సరే మరి.
ఆ. తొక్కులు మొత్తం తీసి పక్కన పెట్టి అయ్యా తొక్కులు అలాంటి పూల మొక్క ఉంది మనకి అక్కడ వేసుకో ఉమ్.
ఉమ్, దాంట్లో వేసుకుంటే
రెండు మూడు రోజులు కూరగాయలు విత్తనాలు వినకుండా పోయినప్పుడు తెచ్చుకొని నాటుకుందాం.
సరే బావా వాతావరణం కూడా అనుకూలంగా ఉంది కదా ఎమ్మటినే మొలుస్తాయి.
ఉమ్. అదే సరే తొందరగా కానీ రాజీ ఇంక ఈ పని అయిపోతే నేను వీడియో తీసే పని అయిపోతే పిల్లలు స్నానం చేపిస్తా పోయి.
సరే బావా ఆ, సరే మరి.
రాజీ పిల్లలకైతే చపాతీ చేసి ఇచ్చాను.
ఆ, తింటున్నారా?
ఇద్దరే ఇద్దరే తింటా ఉన్నారు సాహస్ సుహాసిని.
ఆ,
ఇంకా నువ్వు కూడా ప్లేట్ పెట్టేసుకున్నావా?
పెట్టేసుకున్నా బావా.
ఉమ్.
ఈ గుడ్లు నేను తర్వాత తురుము పడతా కాలుతున్నాయి.
ఉమ్.
ముందు కర్రీ అని తాలింపేస్తాను.
సరే మరి.
మన ఎగ్గుతో పని లాస్ట్ కదా ముందు కర్రీ చేసిన తర్వాత ఎగ్స్ ఆడుతూ ఉంటాయి.
ఉమ్. సరే ఆ పని చెయ్యి, నీకు ఏది అనుకూలంగా ఉంటుంది చెయ్యి.
ఉమ్. సరే ముందు అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాం.
ఉమ్. ఓకే తర్వాత నూనె పోసేసుకోవడమేనా?
ఆ, ఆయిల్ పోసేసుకుంటే మొత్తం తాలింపు వేసుకోవచ్చు.
ఉమ్. రాజకుమారి నూనె పోసే మరి ఇంకా.
బావా ఆ,
రాజీ నూనె వేడే లోపల ఏ- ఏం వేస్తున్నావు చూపిస్తావా?
బావా ఆ, చూపిస్తాను బావా.
ఉమ్.
ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి కొత్తిమీర అలానే కారం పసుపు కల్లుప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఉమ్. ఉమ్, ఓకే. సరే తొందరగా మరి ఇంకా.
ఆయిల్ అయితే వేడింది కదా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం.
ఉమ్.
బాగా కలిపి వేసేసుకొని బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసేసుకుందాం.
ఉమ్, చెప్పు రాజీ.
ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా వేగింది కదా బావా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకుందాం.
ఉమ్. ఉమ్. రాజీ మసా రాజీ మసాలా బాగా వేగింది కదా ఉల్లిపాయలు కూడా బాగా వేగినాయి.
బావా బావా ఆ ఉల్లిపాయ మసాలా మొత్తం బాగా వేగినాయి కదా ఇంక ఈ చెక్క లవంగా జాపత్ ఇంకా మరాఠీ మొగ్గ అన్నీ వేసేసుకుందాం పలా దినుసులు మొత్తం.
ఉమ్. ఉమ్. ఓకే ఇవన్నీ కొంచెం ఫ్లేవర్ రావడానికేలే.
ఆ, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకొని టమాటా కట్ చేసుకున్నాయి కదా కట్ చేసి పెట్టుకున్న టమాటా
ఉమ్. ఉమ్.
టమాటాలు అయితే వేసేసుకొని బాగా కలిపేసుకున్నాం కదా బావా. కారం పసుపు అలానే కల్లుప్పు కూడా వేసేసుకొని మొత్తం కలిపి వేసేసుకున్నాం.
ఉమ్. వేసుకుని మూత పెట్టాయి బాగా మగ్గుతూ ఉంటాయి.
ఆ,
ఇంకా లోపల ఇంకా ఎగ్ తీసుకొని కీమా చేసాయి మరి.
సరే బావ. సరే బావా ఒక పక్క అయితే కర్రీ అయితే ఉడుకుతోంది కదా ఇంక ఎగ్ కూడా మొత్తం అయితే తురుము పట్టేసుకుందాం. పొడుము పొడుము అయిపోయింది.
ఉమ్, సర్లే కానీ మరి. రా- అయిపోయింది రాజీ?
ఉమ్. బావా మొత్తం అయితే ఈ విధంగా అయితే తులుము పట్టేసుకున్నాం కదా కర్రీ అయితే ఎంతవరకు వచ్చిందో చూసేసి ఇంకో ఎగ్ ఉంది కదా పగలు కొట్టాల్సింది ఇంకా ఎగ్ కూడా కలిపేసుకొని లాస్ట్ అయితే ఇంక ఈ తులుము పట్టేసుకున్న పొడి కూడా వేసేసుకుందాం.
ఉమ్. ఉమ్. సరే సరే బాగా ఉడికిందిగా.
ఉమ్.
ఎగ్ పగల కొడతా మరి దీంట్లో ఇంకా
ఆ, పగలు కొట్టేద్దాం
కొంచెం వాటర్ పోయావా
ఉడకని బాగా ఉడికిన తర్వాత లాస్ట్ పోసేసుకోవచ్చు
సరే
ఎగ్ కూడా పగలు కొట్టేసుకుందాం బావా
ఉమ్. రాజీ గుడ్డు కూడా వేసేస్తున్నావా ఉమ్.
బావా ఉమ్.
ఎక్కేమో ఎప్పుడు వేస్తాం మరి ఇది ఉడికిన తర్వాత
ఆ, ఈ ఎగ్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకొని లాస్ట్ అయితే ఇంకా అది వేసేసుకొని కొత్తిమీర వేసేసుకోవచ్చు
అను అటు ఇటు మొత్తం బాగా తిప్పు సన్నగోతి.
ఉమ్.
రాజీ సగం ఎక్కేమో అయిపోయినట్టు ఉంది ఒక్కోడి గుడికే ఉమ్.
ఉమ్. అవును బావా బావా కర్రీ అయితే బాగా ఉడికింది కదా లాస్ట్గా అయితే కొత్తిమీర కూడా వేసే-
ఆ. చెప్పు
లాస్ట్గా అయితే కొత్తిమీర వేసేసుకొని మొత్తం బాగా కలిపి వేసేసుకొని ఒక చుక్క వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకైతే ఎక్కి మరి రెడీ అయినట్లే ఇంకా లాస్ట్గా అయితే అది తులుం పట్టేసుకున్న ఎగ్ ఉంది కదా కదా అనేది దించేటప్పుడు వేసేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుండిద్ది వాటర్ పోసేసుకున్నాం ఉమ్, అడుగంటకుండా.
ఉమ్. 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 అడగండకుండా
సరేనండి కర్రీ అయితే బాగా ఉడికేసింది కదా. ఇంకా ఎక్కిమ అనేది ఇది అనేది తురుము పట్టేసుకున్నది. కీమా మొత్తం వేసేసుకొని బాగా కలిపి వేసేసుకున్నాం. ఇంక ఇది వేస్తేనే మనకు కర్రీ అనేది లుక్ అనేది వచ్చిందండి. చాలా బాగుంది కదా ఎక్కిమ అయితే, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఓకేనండి ఎగ్ మొత్తం అయితే వేసేసి అయితే కలిపేసుకున్నాం కదా. లాస్ట్గా అయితే కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకున్నాం.
రాజీ పిల్లలకన్నా నీకు పాలు తీసుకొచ్చాను అరలే.
బావా ఆ. ఓకేనండి మనకైతే ఎక్కిమ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా చేసేసాను ఫస్ట్ టైం చేసినా కానీ. ఇంకా వేడివేడి చపాతీ కూడా చేసేసాను, పాలకూర చపాతీ అలానే క్యారెట్ చపాతీ అయితే. కర్రీ అయితే బాగా ఉడుకుతుంది కదా. బావ అయితే పిల్లకైతే స్నానం చేపిస్తూ ఉన్నాడు. కర్రీ అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా వేడివేడి చపాతీలో ఎక్కి మా కర్రీ వేసేసుకొని తింటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉండిద్ది. సరేనా, ఇంకా చపాతీ తినేటప్పుడు చూపిస్తాను. మా ఆయన అయితే టేస్ట్ ఎలా ఉందో మాత్రం చెబుతాడు, చూద్దాం.
ఏ పిల్లద్దరు స్నానం చేయించే బట్టలు వేసావు నువ్వు?
బావా ఆ, బట్టలు వేసాను బావా
సువాసన పౌడర్ ఎక్కువైంది అనుకున్నా తక్కువైందా? సాసు నీకురా పిల్లద్దరు శుభ్రంగా తలదువ్వు.
ఆ,
ఇంకా చపాతీ జ- రెడీ అయిందిగా పెడదాం పిల్లలకి. ఆ పాలు కూడా తీసుకొచ్చా కదా పాలు దా- కాగబెట్టి పిల్లలు తాపి నువ్వు కూడా తాగు.
సరే బావా ఆ, సరే బావా.
ఉమ్.
సరే
మరి ఏం భోజనం భోజనం ఇస్తాం మరి ఇంకా ఉమ్.
ఆ, వడ్డిస్తా దాలే
నైట్ కూడా ఏం తవ్వుతావులే పిల్లలకి కొబ్బరి నూనె పెడుతున్నావా
ఆ, నైట్ పెట్టట్లా రేపు స్కూల్కి వెళ్ళి ఆ, స్కూల్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ స్కూల్ నుంచి రాగానే.
నైట్ వద్దులే పొగులే పెట్టు ఉమ్. సరే మరి ఇంక భోజనం ఒకటి పిల్లలకి.
ఉమ్, సరే దూ మళ్ళీ నేను దూతే బావా
మాత్రం రాజకుమారి ఎక్కేమో చేసావు సూపర్గా ఉంది తింటుంటే మామూలు లేదు.
చాలా బాగుంది కదా
ఇంకా ఇగో ఈ ఆకుకూర చపాతీ చేసావు కదా దీంట్లో తింటే మాత్రం సూపర్గా ఉంది.
ఆ.
ఇంకా పిల్లలు ఇద్దరు కూడా స్నానం చేసి తింటా ఉన్నారు.
మంట లేకపోయలేక ఇద్దరు కూడా చాలా బాగా తింటున్నారు బావా.
సుహాసిని ఆ, కొంచెం కారం తక్కువైనా ముందు పిల్లలు తినాలి ఉమ్, అట్నే తినాలి వాళ్ళు.
అది సాస్ పంపుతుడు తీసుకుంటున్నారు
ఆ, తిన్నాను
ఆ, ఇంక పెట్టుకున్నట్లు
బాగుందా? సూపరా? వెరీ గుడ్ తినండి.
చాలా బాగుంది.
సరే రాజీ ఇంకా పాలు కాబెట్టి పిల్లలకి పాలు దాపు నువ్వు కూడా తాగి ఆ?
ఉమ్. సరే బావా ఆ, నువ్వు కూడా తినేసే ఇంకా
ఆ, సరే మరి నువ్వు క్యారెట్ చపాతీ చేస్తున్నావా ఉమ్.
ఉమ్.
అండి ఇంకా సాస్ బాబు అలానే రాజకుమారి పక్కన ఇంకా సుహాసిని ఇంకా ముగ్గురు అయితే నిద్రపోతున్నారు. ఇంకా పాదకు పదకొండు అవుతుంది. నేనేమో ఇంకా వీడియోస్ ఇంకా మనం రోజు డైలీ వ్లాగ్స్ చూస్తున్నారు కదా మీరు, అవి అయితే ఇంకా ఇప్పుడు దాకా ఎడిటింగ్ చేశాను, ఇంకంటున్నారు పట్టింది, సేవ్ చేస్తున్నాను అనమాట. సేవ్ చేసి ఇంకా అప్లోడ్లో పెడతాను. ఇంక రేపు ఉదయాన్నే ఇంకా చూసుకొని మళ్ళీ ఐదు గంటలకు లేచి బైబిల్ చదువుకొని మళ్ళీ ఇంక వీడియోస్ మొత్తం మళ్ళీ షెడ్యూల్లో పెట్టి నేను పనికి వెళ్ళిపోతాను అనమాట. ఇది మాట ఇంకా రోజువారీ జరిగే మా దినచర్య అయితే మా లైఫ్ స్టైల్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పడం మాత్రం మర్చిపోకాకండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. ఇంకా రేపు ఈ వీడియో సేవ్ అవుతుంది కదా, ఈ వీడియో ఇంకా ఏ వీడియో అని చెప్పేసి నెక్స్ట్ వీడియో చూడండి, సరేనా? మీ అందరికీ బాయ్ బాయ్, గుడ్ నైట్. ఇంకా పిల్లల్ని ఇద్దరు లేచేటప్పుడు ఆ, చీకడుకుంటే భయపడతారని చెప్పేసి లైట్ ఇప్పుడు ఆన్లో ఉంచుతాను. ఆల్ అవుట్ ఆల్ అవుట్ అయితే ఆన్లో పెట్టి ఆన్లో పెట్టాను అనమాట, దోమలు ఏమి రాకుండా, సరేనా? ఇంకా ముగ్గురు అయితే హాయిగా నిద్రపోతున్నారు. నేను ఒక అరగంటలో కానీ గంటలో కానీ నిద్రపోతాను. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్ అండి. మా కష్టానికి ఫలి మా కష్టానికి ఫలితం ఏంటంటే మీరు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేస్తే చాలు. మీ సపోర్ట్ ఉంటే ఇంక ఇలాగా ప్రోత్సాహంతో ఎన్నో వీడియోస్ తీస్తూ ఉంటా ఉంటా. ఇంకా మీ అందరికీ గుడ్ నైట్ అండి. కళ్ళు ఎర్రబడ్డాయి అయినప్పటికీ తప్పదు. ఒక పక్క ఈ పనులు కష్టపడాలి, ఒక పక్క వీడియోస్ కష్టపడాలి, ప్రతిదీ కష్టపడితేనే కానీ దేవుడు చూసి అనుగ్రహించి తర్వాత మీ ద్వారా సహాయం చేస్తాడనమాట, సరేనా? మీ అందరికీ బాయ్ బాయ్, గుడ్ నైట్.